మన గుర్తు అక్క, మన గుర్తు ఫ్యాన్ అక్క, అన్న మన గుర్తు ఫ్యాన్ అన్న, అక్క మన గుర్తు ఫ్యాన్ అక్క, అవ్వ మన గుర్తు ఫ్యాను, తాత మన గుర్తు ఫ్యాను, తమ్ముడు మన గుర్తు ఫ్యాను. మంచి చేసిన ఈ ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంట్లోనే ఉండాలి. చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయటే ఉండాలి. తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి? సింక్లోనే ఉండాలి. ఈరోజు మీ అందరి ప్రేమ అభిమానాల మధ్య నిలుచుని మీ బిడ్డ మన పార్టీ అభ్యర్థులను పరిచయం చేస్తా ఉన్నాడు. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు నా ఎడం వైపున మీ ఎమ్మెల్యేగా నిలబడతా ఉన్నాడు, మురళన్న నిలబడి ఉన్నాడు. మంచివాడు, సౌమ్యుడు, మంచి చేస్తాడన్న నమ్మకం విశ్వాసం నాకున్నాయి. మీ చల్లని దీవెనలు, మీ చల్లని ఆశీస్సులు మురళన్నపై ఉంచవలసిందిగా సవినయంగా మీ అందరితో ప్రార్థిస్తా ఉన్నాను. నా కుడి వైపున రోశయ్య నిలబడి ఉన్నాడు. రోశయ్య అన్న మంచివాడు, సౌమ్యుడు, మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం నాకుంది. ఒక్కొక్కసారి మాటలు కొంచెం కటువుగా అనిపించినా మనసు మాత్రం వెన్నే. మీ చల్లని దీవెనలు ఆశీస్సులు రోశయ్యన్నపై ఉంచవలసిందిగా కూడా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నాను మీ అందరితోనూ కూడా. మండుతున్న ఈ ఎండను ఏమాత్రం లెక్క పెట్టకుండా మీ చిక్కటి చిరునవ్వుల మధ్య మీ ప్రేమానురాగాలకు ఆప్యాయతలకు మరొక్కసారి మీ బిడ్డ రెండు చేతులు జోడించి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాడు.
ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం, మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా, కార్యకర్తల త్యాగాలే మన గెలుపు పీక మార్గాలే, ఏమిచ్చిన నీ.